ఇన్వెస్టర్కి బెనిఫిట్ ఏంది? మా దగ్గర మా త్రూలో పర్చేజ్ చేస్తే బెనిఫిట్ ఏంది? మా త్రూలో పర్చేజ్ చేస్తే మేము ఒక సెవెన్ సర్వీసెస్ ఇస్తామండి మా ఇన్వెస్టర్కి. ఫస్ట్ థింగ్ వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ మేమే చూసుకుంటాం.
ఓకే.
చాలా మందికి ఏంటంటే ఒక ప్రాపర్టీ కొనాలంటే డాక్యుమెంట్ వాళ్ళు ఒక ప్లాట్ కానీ ఇల్లు కానీ డాక్యుమెంట్ తీసుకొని లాయర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకొని అదంతా పెద్ద హెడేక్ ఉంటుంది వాళ్ళకి.
అవును.
సో ఇక్కడ వాళ్ళకి టెన్షన్ ఉండదు. మేమే డాక్యుమెంట్ వెరిఫికేషన్ మేమే చేస్తాం. మా కంపెనీ లాయర్స్ ఉంటారు, లీగల్ టీమ్ ఉంటుంది, వాళ్ళే చూసుకుంటారు. Second thing property qualifying. Property qualifying అనేది ఏంటంటే డైమెన్షన్, అంటే డాక్యుమెంట్లో డైమెన్షన్లో ఒక రకంగా ఉంటుంది ప్రాపర్టీ డీటెయిల్స్, పొజిషన్లో అంటే లైవ్ పొజిషన్లో ఒక రకంగా ఉంటుంది కొన్ని ప్రాపర్టీస్. సో అవి కూడా మేము చెక్ చేస్తాం. దానికి ఏమైనా ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్ ఏమైనా ఉంటే అవి కూడా మా కంపెనీ సొల్యూషన్స్ తీసుకుంటుంది. Third thing property clean. Open plots అనుకోండి, దాంట్లో చెట్లు కానీ ఏమైనా ఉంటే ల్యాండ్లో ఏమైనా చెట్లు అవి ఉంటే క్లీనింగ్ మా కంపెనీ చేపిస్తుంది. And property boundary, property fencing వేయమని కడీలు వేస్తాం, ప్రాపర్టీ బౌండరీకి కడీలు వేస్తాం అనమాట, అదొకటి. అండ్ డాక్యుమెంట్ డ్రాఫ్టింగ్, ఇవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత మనము సేల్కి వెళ్ళే ముందు, రిజిస్ట్రేషన్కి వెళ్ళే ముందు డాక్యుమెంట్ కొత్త డాక్యుమెంట్ ట్రై చేపిస్తాం కదా, ఆ చార్జెస్ కూడా మా కంపెనీ పెట్టుకుంటుంది, ఓకేనా.
ఓకే.
And fourth thing packers and movers కూడా ఇస్తుంటాం, ఓకేనా. ఒక బయ్యర్కి అండ్ సెల్లర్కి ఇద్దరికి లైఫ్ టైంలో ఎప్పుడన్నా ఒకసారి యూజ్ చేసుకోవచ్చు ఆ ప్యాకర్స్ అండ్ మూవర్స్. లేదు అంటే వాళ్ళు వేరే వాళ్ళకు కూడా రిఫర్ చేసుకోవచ్చు. దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది, అంటే బేస్డ్ ఆన్ the deal, అంటే మనం చేసిన డీల్ పైన వాళ్ళ డిస్టెన్స్ పైన మనం క్యాలిక్యులేట్ చేసి చేసి మనము ప్యాకర్స్ అండ్ మూవర్స్ అని లిమిటేషన్ ఇస్తాం. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఒక ఇన్వెస్టర్కి చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్ట్మెంట్ సెక్యూరిటీ సర్టిఫికేట్.